జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి డి.పి.ఆర్.సి. భవనంలో రెండు వేల ఇరవై ఐదు ఖమ్మం జిల్లా స్థాయి ఫిలాటెలిక్ ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. చిన్నతనంలోనే తపాలా స్టాంపుల సేకరణకు ఆసక్తి కలిగిన కలెక్టర్ ఈ హాబీ ద్వారా దేశ చరిత్ర, సంస్కృతి, ప్రకృతి ప్రతిబింబాల గురించి తెలుసుకోవచ్చని, వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం, విజ్ఞాన పెరుగుతుందని వివరించారు. ఫిలాటెలిక్ అలవాటు విద్యార్థులకు మరియు పిల్లలకు ఉపయోగపడుతుందని, ప్రతి ఒక్కరికి ఆనందాన్ని కలిగించే హాబీ ఉండాలని సూచించారు. ప్రస్తుత తరం ఎక్కువగా డిజిటల్ వైపు గమనిస్తుందని, పిల్లలు బయట ఆటలలో తక్కువ పాల్గొంటారని, దీని ప్రతికూల ఫలితాలను గుర్తు చేశారు. చివరగా జిల్లా పోస్టల్ అభి బీమా పాలసీ పరిహారం చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో తపాలా శాఖ పర్యవేక్షకులు వీరభద్రస్వామి, పోస్ట్ ఆఫీసు సిబ్బంది, సంబంధిత అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Three years I was uh, very much involved in collection of postage stamps and uh, friend circle కూడా ఉండేది మాకు. So it used to be such a good fun experience, exchange of stamps, collection of stamps. అప్పుడు especially I come from northern Telangana, మాది కరీంనగర్ జిల్లా. చాలా మంది మీకు తెలిసే ఉంటుంది, కరీంనగర్లో అప్పుడు గల్ఫ్ ప్రాంతాలకు వెళ్ళేవారు ఉపాధి కోసం అని చెప్పి. సో ఎవరైనా ఫ్రెండ్ వాళ్ళ, మా క్లాస్లో చదివే చాలా మంది ఫ్రెండ్స్ వాళ్ళ fathers they used to go Dubai, Kuwait, Oman. వెళ్ళినప్పుడల్లా ఒక రెండు స్టాంప్స్ తీసుకురమ్మని చెప్పేది అక్కడ కలెక్ట్ చేసినవి. So it used to be fun little exercise. ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా, ఢిల్లీ వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా అక్కడ stamps. It used to be such a wonderful experience, but I could not continue that hobby. See, ఇంతకుముందు పుస్తకాలు చదివేది మంచిగా. రైట్ now digital books అని చెప్పేసి, ట్విట్టర్ అని, most of the reading is online. Preserve this hobby. The beauty of a physical stamp for today's generation, for the